IT కానీ ఈడీ రేడ్ అట్లాంటి ఏం జరగలేదు. ఒకవేళ జరిగి ఉంటే నేను ఇట్లా మీ ముందర కూర్చోదింది కాదు, మీరందరూ కూడా అలౌడ్ లోపల అలౌడ్ లేకపోతుంటే. ఇట్లా ఏం లేదు. జస్ట్ వరంగల్ పోలీస్ వాళ్ళు అప్పుడు ఈడీకి సంబంధించిన అప్పుడు వాళ్ళు local state government Kaloji Rao university వాళ్ళు అప్పుడు కేసు వేసి ఉంటే పీజీ సీట్స్ కోసం వాళ్ళు మన పోలీస్ స్టేషన్లో కేసు వేస్తే వాళ్ళు వెరిఫికేషన్ కోసం వచ్చారు అంతే కనుక వాళ్ళు ఇది ఈడీ రేడ్ కాదు, IT raid కాదు, ఈడీకి సంబంధించిన వెరిఫికేషన్. అది మన స్టేట్ గవర్నమెంట్ మన college university health sciences university పరంగా అప్పుడు వరంగల్ నుంచి వచ్చి వాళ్ళు ఇక్కడ వచ్చి వెరిఫికేషన్ చేయడానికి వచ్చారు అంతే. అండ్ అపియరెన్స్ నోటీస్ కూడా వేయడానికి వచ్చారు. అడగలే, ఏం అడగలే. భద్రారెడ్డి సార్ ఉన్నారా అని అడిగారు. సార్ ఢిల్లీలో ఉన్నారు, నేనున్నాను. సో సరే అమ్మ మీరు పిలిచిన అపియరెన్స్ మీరు రావాలి, మీరు కానీ భద్రారెడ్డి గారు రావాలి, వరంగల్కి రావాలి. సరే సార్ వస్తామని చెప్పినాను. ఇంకా వాళ్ళ డాక్యుమెంటేషన్స్ ఏమేమి ఉన్నాయో అవి అంతా క్లియర్ చేసుకుని వెళ్ళిపోయారు.
ఎప్పుడు?
మీటింగ్ డిసైడ్ అవుతుంది. మాకు అడ్వకేట్ ఉన్నారు కదా, లీగల్ ఉన్నారు కదా, ఇప్పుడు డేట్ నేను ఇట్లా చెప్పలేను కదా, అది మనం కూడా ప్రిపేర్ అయిపోవాలి. అదేం రేడ్ కింద రాదండి, వెరిఫికేషన్. ఇప్పుడు మన పోలీస్ కంప్లైంట్ వెరిఫికేషన్ వస్తారు కదా, అట్లా వచ్చినట్టు. కానీ వాళ్ళ మొగ్గులు వచ్చేసరికి అందరు కొంచెం మచ్చలైనట్టు అంతే.
Okay okay.